ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు 2 లవంగాలను జోబులో పెట్టుకొని వెళ్ళండి, లేదా నోట్లో పెట్టుకొని వెళ్ళండి. ఇలా చేయడం వల్ల మీరు వెళ్ళే పనిలో చేకూరి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలానే శుక్రవారం నాడు ఎర్రటి వస్త్రంలో 5 లవంగాలు మరియు 5 గవ్వలు కట్టి ఆ మూటను బీరువాలో లేదా మీరు డబ్బును పెట్టిన స్థలంలో ఉంచండి. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలానే హనుమాన్ ముందు ఒక జత లవంగాలను ఉంచండి, అంటే 2 లవంగాలను ఉంచండి. మంగళవారం నాడు ఆవు నూనెతో దీపం వెలిగించి హనుమాన్ చాలీసా చదవండి. ఇలా 21 మంగళవారం చదవడం వల్ల త్వరలో మీరు పడ్డ కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. అలానే శనివారం నాడు లవంగాలని దానం చేయడం చాలా మంచిది. లవంగాలని ఎవరూ దానంగా తీసుకోకపోతే శివాలయంలో శివుడికే దానంగా పెట్టవచ్చును. అలానే శుక్రవారం నాడు లవంగాలని లక్ష్మీదేవి వద్ద పెట్టి పూజ చేసుకుంటే మీరు అనుకున్న పనులలో విజయం సాధిస్తారు. అలానే మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలానే ఉప్పు దీపం పెట్టేటప్పుడు దీపంపై పెట్టిన ఉప్పు పైన లవంగం పెట్టి ఉప్పు దీపం పెట్టినట్లయితే మీకు ఐశ్వర్యం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.